Audio Jungle.
సర్వోపచారాన్ని పరికల్పయామి. ఫలం శనీశ్వర స్వామి దేవతార్పణమస్తు. విజయవాడ పరమ పవిత్ర కృష్ణానదీ తీరాన్ని సీతమ్మవారి పాదాల వద్ద వేయించేసిన ప్రత్యేక శ్రీ శనీశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు శని త్రయోదశి సందర్భంగా స్వామివారికి వేకువజామున సుప్రభాత సేవ, అనంతరం నిత్య పూజలు, పంచామృతాభిషేకాలు జరిగినాయి. ఈరోజు శని త్రయోదశి పుష్యమి నక్షత్రం శనివారం కావడం చేత, శ్రావణ మాసం కావడం చేత ఈరోజు చాలా శుభప్రదమైనటువంటి రోజు. శని యొక్క ప్రభావంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు శనీశ్వర ప్రీతిగా తైలాభిషేకం, తిలదానం, శనీశ్వర హోమం, జపం, దానం ఇవన్నీ ఆచరించడం చేత శని యొక్క అనుగ్రహం వలన వారికి విద్య, వివాహ, వ్యాపార, వ్యవసాయములందు అనుకూలత కలుగుతుంది. అంతేకాదు, అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని, శనీశ్వర మహర్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, ప్రాణదశ ఇత్యాది దశలు జరిగేటువంటి భక్తులందరూ కూడా శని ప్రీతిగా తిలదీపం ఆచరించిన యెడల నువ్వులు మూట కట్టి ఆ వస్త్రానికి నూనె పోసి దీపం ప్రమిద వెలిగించినట్లయితే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి దీపం వెలిగిస్తే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాక స్వామిని దర్శించలేనటువంటి భక్తులు ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణ చేసిన, వెంకటేశ్వర స్వామి వారిని స్మరించిన, శివనామస్మరణ చేసిన శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం శనీశ్వర స్వామి సన్నిధిలో దీపం ఉంచిన యెడల శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని వలన కలిగేటువంటి సమస్త బాధలు తొలగిపోయి శని యొక్క సకల శుభాలు కలుగుతాయి. అంతేకాదు, స్వామివారిని ఈరోజు ఎవరైతే మనస్ఫూర్తిగా స్మరణ చేస్తారో వారికి సకల రంగాలలో కూడా అభివృద్ధి కలుగుతుంది. అంతేకాక వాహన ప్రమాదాలు తొలగిపోతాయి. శ్రావణ మాసం శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి మాసం. పుష్యమి నక్షత్రం శనివారం రావడం చేత శుభప్రదమైనటువంటిది. స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ప్రధానార్చకులు నారాయణమూర్తి, శనీశ్వర స్వామి దేవస్థానం, విజయవాడ.